నెక్స్ట్ మార్నింగ్ వసు లేచేసరికి తను ఎప్పుడూ చూడని రూమ్లో బెడ్ పైన పడుకుని ఉంటుంది. తన చుట్టూ చాలా దళసరిగా ఉన్న దుప్పటి చుట్టేసి ఉంటుంది. రూమ్ హీటర్ కూడా ఆన్ చేసి ఉంటుంది. అయినప్పటికీ తనకి ఇంకా చలిగానే అనిపిస్తుంది. వసు కళ్ళు మూసుకుంటే నిన్న నైట్ జ్ఞాపకాలన్నీ తన కళ్ళ ముందు కనిపిస్తాయి. తన చేతుల్లో తను హాయిగా నిద్రపోయినట్టు స్పష్టంగా గుర్తొస్తుంది. తన ప్రాణాలని తీసే నిన్నటి రాత్రి, ఆ రాత్రి తనకి చాలా అత్యంత చిరస్మరణీయంగా గుర్తుండిపోయే రాత్రిలాగా మారింది. Reeshu చేతుల్లో ఉండడం తనకి స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది. తన జీవితం అంతా అలా Reeshu చేతుల్లోనే సంతోషంగా గడపాలని అనిపిస్తుంది. నువ్వు నా వాడివైతే బాగుండు అనిపిస్తుంది రిషబ్. నిన్ను వేరే అమ్మాయితో చూసినప్పుడు చాలా బాధగా అనిపించింది. నేను నిన్నటి రాత్రిని ఎప్పటికీ మర్చిపోలేను. నువ్వు నాకు చాలా దగ్గరగా ఉన్నావు. ఆ క్షణంలో నువ్వు నా శరీరాన్ని మాత్రమే తాకలేదు, నా మనస్సుని, నా సోల్ని తాకినట్టుగా అనిపించింది. నా జీవితంలోనే నిన్నటి రాత్రిని నేను ఎప్పటికీ మర్చిపోలేను అనుకుంటూ నిన్నటి రాత్రి గురించి గుర్తు తెచ్చుకుంటుంటే తనకు తెలియకుండానే తన పెదవుల మీద చిరునవ్వు వస్తుంది. చాలా రోజుల తర్వాత తను మనస్ఫూర్తిగా నవ్వింది. కానీ ఒక్కసారిగా తన ఫేస్ వాడిపోతుంది. కానీ రిషబ్ గారు నా గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారు? నేను ఇప్పుడు అతన్ని ఎలా ఫేస్ చేయాలి అనుకుంటూ తన నవ్వు మాయమైపోతుంది. దేవుడా, ఇప్పుడు నేను ఏం చేయాలి? అసలు ఏం జరుగుతుందో ఏంటో? రిషబ్ గారు నన్ను చాలా ప్రశ్నలు అడుగుతారు, నేను అతనికి ఏం సమాధానం చెప్పాలి అనుకుంటూ వసు తన ఆలోచనలో మునిగిపోతుంది. Reeshu రూమ్ ఈలోపు వాష్రూమ్లోంచి వచ్చి వసు బెడ్ పక్కన నిల్చుంటాడు. వసు తను రావడం కూడా గమనించదు. ఇప్పుడు మీకు ఎలా ఉంది? సడన్గా Reeshu వాయిస్ వినేసరికి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి Reeshu వైపు తిరుగుతుంది. Reeshu అయితే నిన్న రాత్రి వసు పరిస్థితి చూసి చాలా భయపడ్డాడు. ఒక్క క్షణం వసుని తను కోల్పోతున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దానికోసం చాలా ఆందోళనగా వసు వైపే చూస్తూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను అంటూ తడబడుతూ చెప్పి దుప్పటి లోపల తన వేళ్లతో ఆడుకుంటూ ఉంటుంది. Reeshu కళ్ళలోకి చూడలేకపోతుంది, కళ్ళు దించేసుకుంటుంది బ్లాంకెట్ వైపు చూస్తూ. మీరెలా ఉన్నారు అంటూ Reeshu వైపు మళ్ళీ చూస్తుంది. Reeshu కూడా అలాగా 2 సెకండ్స్ వసు కళ్ళలోకి చూసి కళ్ళు దించేసుకుంటాడు. నేను బాగానే ఉన్నాను అని చెప్పి మళ్ళీ వసు వైపు చూసి లైట్గా స్మైల్ ఇస్తాడు. వసు ముక్కుని ఎగదోసుకుంటూ, ఇది మీ గదేనా? మీరు నన్ను ఇక్కడికి ఎప్పుడు తీసుకొచ్చారు అంటుంది. ఫుల్ ఫీవర్ ఉంటుంది, జలుబు వచ్చేసి. ఇది నా రూమే అంటూ తన పాకెట్లో నుంచి ఒక హ్యాండ్ కర్చీఫ్ తీసి వసుకి ఇస్తాడు. వసు లైట్గా స్మైల్ ఇచ్చి ఆ కర్చీఫ్ తీసుకుంటుంది. నిన్న రాత్రి మీరు అన్కాన్షియస్ అయిపోయినప్పుడు ఆ టైంలో ఒక వర్కర్ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు.
సో నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి డాక్టర్కి ఫోన్ చేశాను. ఇంకో 2 డేస్లో మీరు మళ్ళీ నార్మల్ అయిపోతారని డాక్టర్ చెప్పారు అని Reeshu చెప్తూ ఉంటే వసు ఆ హ్యాండ్ కర్చీఫ్తో నోస్ని రబ్ చేసుకుంటూ దాన్ని స్మెల్ పీలుస్తూ ఉంటుంది. లోపు డోర్ నాక్ అయిన శబ్దం వినిపిస్తుంది. Reeshu లోపలికి రమ్మంటాడు. ఒక పనావిడ హాట్ వాటర్ గ్లాస్ తీసుకొస్తుంది లోపలికి. వసుని చూసి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తుంది. వసు స్మైల్ ఇస్తుంది. ఫుల్ ఫీవర్ కోల్డ్ ఉండడంతో వసు తల బద్దలైపోతున్నట్టు అనిపిస్తుంది. చాలా వీక్గా ఉంటుంది. Reeshu మేడ్ చేతిలో వాటర్ తీసుకుని మేడం లేవడానికి సాయం చేయమని చెప్తాడు. మేడ్ వెళ్ళి వసుకి హెల్ప్ చేసి బెడ్కి హెడ్ బోర్డ్ ఆనుకుని కూర్చునేలాగా కూర్చోబెడుతుంది. తర్వాత పని మనిషిని వెళ్ళి మేడంకి టిఫిన్ తీసుకురా అని చెప్తాడు. సో ఆవిడ వెళ్ళిపోతుంది ఓకే అంత లోపి. తర్వాత వసుకి వాటరు టాబ్లెట్స్ ఇస్తాడు. వసు సైలెంట్గా వాటిని తీసుకుంటుంది. వసు టాబ్లెట్ వేసుకున్న తర్వాత గ్లాస్ తీసుకుని, నిన్న రాత్రి అజయ్ మీకు చాలాసార్లు కాల్ చేశాడు, మీరు కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో తను చాలా టెన్షన్ పెట్టాడు, ఒకసారి తనతో మాట్లాడు అంటూ వసు ఫోన్ తీసుకొచ్చి వసుకి ఇస్తాడు. వసు ఓకే అన్నట్టు తలూపి Reeshu చేతిలో నుంచి మొబైల్ తీసుకుంటుంటే వాళ్ళిద్దరి చేతులు ఒకదాన్నొకటి తాకుతాయి. ఒక్కసారిగా వాళ్ళిద్దరికి షాక్ కొట్టినట్టు అవుతుంది. నిన్న రాత్రి దాని గురించి దయచేసి తనకి చెప్పకండి, నేను అజయ్కి ఏం చెప్పలేదు, తెలిస్తే తను చాలా టెన్షన్ పడతాడు అని Reeshu చెప్తాడు. వసు సరే అంటుంది. Reeshu ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. వసు అజయ్కి కాల్ చేస్తుంది. హలో హలో వసు, ఎలా ఉన్నావు? నిన్న రాత్రి నేను నీకు ఎన్నిసార్లు కాల్ చేశాను, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు? నీకోసం ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటూ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే తిట్టడం స్టార్ట్ చేస్తాడు. వసుకు అప్పుడు అర్థమవుతుంది అజయ్ తన ఫోన్ కాల్ కోసం ఎంతలా ఇప్పటి వరకు వెయిట్ చేసి ఉంటాడో అని. ఇలా రింగ్ అవ్వగానే ఫోన్ లిఫ్ట్ చేసి తన కోసం ఎంత ఆందోళన పడుతున్నాడో అర్థమవుతుంది. అజయ్ చూపిస్తున్న కేర్కి వసు తప్పు చేస్తున్నాననే నిరాశతో కళ్ళు మూసుకుంటుంది. నిన్న రాత్రి తర్వాత తనకి ఇంకా ఇంకా అపరాధ భావం పెరిగిపోతూ ఉంటుంది. I'm sorry Ajay, నిన్న పార్టీ నుంచి తిరిగి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయింది, ఫుల్గా అలసిపోయాను, వెంటనే నిద్ర పట్టేసింది. I'm sorry Ajay అంటూ తన కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. రీసెంట్గా అజయ్తో చాలా అబద్ధాలు చెప్పేస్తుంది తను. ప్రతిరోజు తనతో అబద్ధం చెప్తున్నందుకు, తనని తిరిగి ప్రేమించలేకపోతున్నందుకు తను మనసులో అలాగా ఇంకా ఇంకా కుమిలిపోతూ ఉంటుంది. ఓకే ఓకే, కానీ ఇంకెప్పుడు అలా చేయకు సరేనా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నాకు ఒక మీటింగ్ ఉంది, నేను మళ్ళీ ఫ్రీ అయ్యాక వెంటనే నీకు కాల్ చేస్తాను. ఓకే అజయ్, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేసి తన కన్నీళ్ళు తుడుచుకుంటుంది. I'm sorry Ajay, నేను మీకు నిజం చెప్పలేను, ఎందుకంటే మీ హృదయం పగిలిపోతుంది. నాకు తెలుసు మీరు నిజం తెలిసిన తర్వాత మీ మనసు ముక్కలైపోతుంది. I'm sorry, I'm sorry Ajay అంటూ కుమిలిపోయి బాధతో ఏడుస్తుంది. Reeshu హాల్లో సోఫాలో కూర్చుని ఇలా అనుకుంటాడు, ఎందుకు ప్రేమలో పడ్డావు? నువ్వు ప్రేమను ఎంచుకుంటే నీ అజయ్ని నువ్వు శాశ్వతంగా కోల్పోతావు. నాకు అజయ్ స్నేహమే బలం. అజయ్ని కోల్పోవడం నేను భరించలేను. తన స్నేహం లేకుండా నేను ఎప్పటికీ హ్యాపీగా ఉండలేను. నేను బాధలో ఉన్నప్పుడు తన స్నేహమే నాకు బలాన్ని ఇచ్చింది. తన స్నేహం నాకు దేవుడిచ్చిన వరం అని నేను కోల్పోలేను. అజయ్ ఫ్రెండ్షిప్ లేకపోతే నేను నథింగ్. చిన్నప్పుడు ఒంటరిగా ఉన్న నాకు తన స్నేహం నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చింది. చాలా సంవత్సరాల స్నేహం కంటే కొన్ని రోజుల ప్రేమని నేను ఎలా ఎంచుకుంటాను? లేదు లేదు, ప్రేమ స్నేహమా అంటే నేను స్నేహాన్నే చూస్ చేసుకుంటాను. అజయ్ ఫ్రెండ్షిప్ ముందు వసుంధర ప్రేమ ఏమీ కాదు. నాకు అజయ్ ఫ్రెండ్షిప్పే ముఖ్యం. నేను నా ఫ్రెండ్షిప్ని కాపాడుకోవడానికి నేను ఏదైనా చేయగలను. నాకు లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి లేకుండా నేను నా జీవితం అంతా ఒంటరిగా గడపగలను, కానీ అజయ్ స్నేహం లేకుండా నా జీవితాన్ని గడపలేను అనుకుంటూ తనలో తానే మాట్లాడుకుంటూ లేచి నిల్చుంటాడు. Reeshu ఇప్పుడు ప్రేమ స్నేహంలో స్నేహాన్ని ఎంచుకుంటానన్నట్టు ఎప్పుడూ అలానే ఉంటాడా? తన స్నేహం కంటే తన ప్రేమే ఎక్కువ అని తన ప్రేమనే చూస్ చేసుకునే రోజు వస్తుందా? ఈలోపు మేడు టిఫిన్ ప్లేట్తో తిరిగి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. Reeshu ఆపి, ఏమైంది, నువ్వెందుకు ఫుడ్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చేసావు అంటూ మేడ్ దగ్గరికి వెళ్తాడు. సార్ మేడం ఇప్పుడేం వద్దన్నారు, కొద్దిసేపు ఆగి తింటానన్నారు అని చెప్తుంది. ఈ మంటల్ది తినకపోతే ఎలా కోలుకుంటుంది అని తనలో తానే అనుకుంటూ, నాకు ఇవ్వు నేను తీసుకెళ్తాను, ఈలోపు నువ్వు సూప్ ప్రిపేర్ చేయి అని చెప్పి తన చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుంటాడు. మేడ్ కిచెన్లోకి వెళ్ళిపోతుంది అనుకుని Reeshu నెమ్మదిగా పైకి వెళ్తాడు వసు గదిలోకి. I mean Reeshu రూమే, ప్రజెంట్ వసు ఉంది కదా. Reeshu డోర్ తెరిచేలోపు వసు బెడ్ పై నుండి లేస్తూ ఉంటుంది. వసుంధర ఆగండి అంటూ తన దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్తాడు. వసు ఏమైంది అన్నట్టు షాకింగ్గా Reeshu వైపే చూస్తూ ఉండిపోతుంది. చేతిలో ఉన్న టిఫిన్ని టేబుల్ పైన పెట్టి, మీరు చాలా బలహీనంగా ఉన్నారు, మీరు నడిస్తే మీకు కళ్ళు తిరిగి పడిపోవచ్చు అంటూ వసు షోల్డర్ పైన చేయి వేసి పట్టుకుంటాడు. వసు కళ్ళు మూసుకుని స్లోగా అంటుంది, నేను వాష్రూమ్కి వెళ్ళాలి, మీరు ఎవరినైనా పిలవాల్సింది. సరే రండి నేను మీకు హెల్ప్ చేస్తా అని చెప్పి ఒక చేత్తోనేమో బ్యాక్ సైడ్ నడుము దగ్గర పట్టుకుంటాడు, ఇంకో చేత్తో హ్యాండ్ని పట్టుకుంటాడు. Reeshu హ్యాండ్స్ చాలా చల్లగా ఉంటాయి, తన బాడీ ఏమో వెచ్చగా ఉంటుంది. ఒక్కసారిగా ఊపిరి గొంతు దగ్గర ఆగినట్టు అయిపోతుంది. వసు కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి Reeshu వైపు చూస్తుంది. Reeshu అలా నడిపిస్తూ ఉంటే వసు మాత్రం Reeshu వైపు అలా తన ఫేస్ వైపే చూస్తూ ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటాడు. గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేసి వసుని లోపలికి పంపించి, మీ పని అయిపోయిన తర్వాత పిలవండి అని చెప్పేసరికి వసు ఓకే అన్నట్టు తల ఊపుతుంది. One last time Vasu face వైపు చూసి Reeshu వాష్రూమ్ డోర్ క్లోజ్ చేసేస్తాడు. నీ ముందు నా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం నాకు చాలా కష్టంగా ఉంది వసుంధర.
కానీ నేను ఈ సమయంలో నీతో ఉండాలి. నిన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి నీకెవరైనా కావాలి. ఇప్పుడు నువ్వు నా బాధ్యత, నిన్ను ఒంటరిగా వదలలేను అని అనుకుంటే ఈలోపు తన హార్ట్ అడుగుతుంది, ఇప్పటి వరకు అజయ్ ఇంపార్టెంట్ అన్నావు, నేను ఇది కూడా అజయ్ కోసమే చేస్తున్నాను. అజయ్ దూరంగా ఉన్నప్పుడు తన బాధ్యత నేనే తీసుకోవాలి అంటూ వసుంధరని ప్రేమించడం వల్ల తనకి దగ్గరుండి చేస్తున్నాను అన్నట్టు కాకుండా అజయ్ ఫ్రెండ్షిప్ కోసం తనకి హెల్ప్ చేస్తున్నట్టు సర్ది చెప్పుకుంటాడు. Reeshu అలా బెడ్ పైన కూర్చుని తన మనసులో అలా ఆలోచిస్తూ ఉండగా లోపు డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వినిపిస్తుంది. వెంటనే పరిగెట్టుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి వసుని తీసుకొచ్చి మళ్ళీ బెడ్ పైన కూర్చోబెడతాడు. తర్వాత తన చుట్టూ బ్లాంకెట్ కప్పుతాడు. తను అంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే వసు ఇంకా ఇంకా ప్రేమలో పడిపోతుంది. వసు కాళ్ళు పైకి పెట్టుకుని హెడ్ పాట్కి జారపడి ఉంటుంది. Reeshu టిఫిన్ ప్లేట్ పట్టుకుని వసు కాళ్ళు ముందు బెడ్కి చివరగా కూర్చుని ఉంటాడు. ఇప్పుడు ఏదైనా తినండి, మీరు తింటేనే త్వరగా కోలుకుంటారు అని చెప్పి ప్లేట్ ముందు పెడతాడు. Reeshu ఇస్తుంటే వసు ఎలా కాదనగలదు, సో ఓకే అన్నట్టు తలూపి Reeshu చేతిలో నుంచి ప్లేట్ తీసుకుని అది ఫినిష్ చేస్తుంది. సరే ఇప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి లేస్తాడు. వసుకి Reeshu వెళ్ళిపోవడం అస్సలు ఇష్టం లేదు. కొద్దిసేపు తన దగ్గరే కూర్చుని తన్నే పట్టుకుని ఉండాలి, తన చేతుల్లోకి తీసుకోవాలి అనిపిస్తుంది. ఓకే అన్నట్టు తల ఊపుతుంది అని కళ్ళు మాత్రం తనని ఇక్కడే ఉండమని అడుగుతూ ఉంటాయి. Reeshu వసు కళ్ళని చాలా ఈజీగా చదవగలుగుతాడు తన మనసులో ఏముందో. కానీ చాలా బరువైన హృదయంతో వెళ్ళలేక వెళ్ళలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Reeshu మధ్యలో ఒకసారి వచ్చి వసుని చెక్ చేస్తాడు. వసు పడుకునే ఉంటుంది. మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల డీప్ స్లీప్లో ఉంటుంది. అలా ఒక 5 అవర్స్ నిద్రపోతుంది. ఈలోపు సడన్గా ఫోన్ రింగ్ అయ్యేసరికి మెలకు వస్తుంది. వసు లేచి పక్కనే ఉన్న టేబుల్ మీద ఉన్న ఫోన్ని తీసుకుని హలో అంటుంది. ఇప్పటికే 10 టైమ్స్ కాల్ చేసా, ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అంటూ మళ్ళీ తిడతాడు అజయ్ టెన్షన్తో. నేను నిద్రపోతున్నాను అజయ్ అంటూ లేచి కూర్చుని తల పట్టుకుంటుంది. ఫుల్ హెడేక్ వస్తుంది వసుకి. ఈ టైంలో నిద్రపోవడం ఏంటి, ఎన్జిఓకి వెళ్ళలేదా, నువ్వు బాగానే ఉన్నావా అంటూ ఇంకా ఆందోళన పడతాడు. నేను బాగానే ఉన్నాను అజయ్, నిన్న నైట్ కొంచెం అలసిపోయానని చెప్పాను కదా. ఓకే వసు, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. రిషుని జాగ్రత్తగా చూసుకో. వాడు పైకి బాగానే ఉన్నట్టు కనిపిస్తాడు కానీ వాడు బాగా లేడు. ధీరజ్ దియాలు కూడా ఇప్పుడు సిటీలో లేరు, అందుకే తన బాధ్యత నీకు అప్పగిస్తున్నా. వచ్చే వరకు కొంచెం తన్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా వసు. అజయ్ మాటలు విని వసుకి టెన్షన్ వస్తుంది. అజయ్ ఎందుకు ఇలా టెన్షన్ పడుతున్నాడు Reeshu కోసం అనుకుని, ఏమైంది అజయ్, రిషబ్ గారు ఏమన్నారు, ఏం చెప్పారు అంటూ టెన్షన్ పడుతూ అడుగుతుంది. ఇది Reeshu ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని అజయ్ చెప్పగానే వసు గుండె ఒక్కసారిగా బద్దలైపోతుంది. Reeshu వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలియగానే.
కానీ ఆ అమ్మాయి మ్యారేజ్ అయిన అమ్మాయి. అజయ్ మాటలు వింటుంటే వసుకి గుండె గొంతులోకి వచ్చేస్తుంది. తర్వాత నెమ్మదిగా లోపల లోపల ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే హార్ట్ చెప్తుంది ఆ మ్యారేజ్ అయిపోయిన అమ్మాయి ఎవరో కాదు నువ్వే అనేసి. నేను ఆ అమ్మాయి పేరు చెప్పమని చాలా అడిగా, కానీ నాకు చెప్పలేదు. ఆ అమ్మాయి తనకెప్పటికీ దక్కదని తన గురించి ఏం చెప్పలేదు. వాడు అలా ఆ అమ్మాయి గురించి బాధపడుతుంటే నేను అసలు చూడలేకపోతున్నాను. కనీసం ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్తే నేను ఎలా అయినా ఆ అమ్మాయిని తన దగ్గరికి తీసుకొచ్చేవాడిని. పైకి బాగానే ఉన్న ఆ అమ్మాయికి దూరంగా ఉంటూ వాడు లోపల లోపల చచ్చిపోతున్నాడు అంటూ Reeshu గురించి వసుతో చెప్తూ ఉండగా అజయ్ కళ్ళలో నుంచి నీళ్ళు కారిపోతుంటాయి. రిలాక్స్ అజయ్, తను బాగానే ఉంటాడు, మీరెందుకు ఇలా వీక్గా అయిపోతున్నారు? మీరు ఇలా అయిపోతే తనని ఎవరు చూసుకుంటారు? అక్కడ మీరేం టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను అతన్ని అంటూ అజయ్కి కొంచెం ధైర్యాన్ని చెప్తుంది. Thank you Vasu, నేను నీకు తర్వాత కాల్ చేస్తా, టేక్ కేర్ అని చెప్తాడు. అజయ్ మాట్లాడే సిచ్యుయేషన్లో లేడనేసేసి వసు కూడా కాల్ కట్ చేస్తుంది. అజయ్ చాలా స్ట్రాంగ్ మనిషి, కాకపోతే ప్రతిరోజు తన కళ్ళ ముందే Reeshu అలాగా కుంగిపోతూ ఉంటే అజయ్ రీషుని అలా చూడలేక ఎంతలా వీక్ అయిపోయాడో వసుకు అర్థమవుతుంది. రిషబ్ గారు కూడా నన్ను ప్రేమిస్తున్నారా అని తనలో తానే ప్రశ్నించుకుని ఒక్కసారిగా తన మొహం నవ్వుతో మెరిసిపోతుంది. లేదు లేదు, తనెలా నన్ను ప్రేమిస్తారు? నేను అతని ఫ్రెండ్ వైఫ్ని కదా, బహుశా తను ఇంకా వేరే అమ్మాయిని ఎవరినైనా ప్రేమిస్తున్నారా అంటూ తన ఫేస్ వాడిపోతుంది. సో ఫుల్ డైలమాలో ఉంటుంది, Reeshu ప్రేమిస్తుంది తననా లేకపోతే వేరే అమ్మాయినా అని. ఒకసారి పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఒకసారి హాస్పిటల్లో Reeshu నిదట్లో అజయ్కి సారీ చెప్తూ ఏడుస్తూ ఉంటాడు. వసుకు అర్థమవుతుంది తనని ప్రేమించడం వల్లే Reeshu తనకి నిదట్లో అపాలజీ చెప్తున్నాడు, తను కూడా తనకులాగే గిల్టీగా ఫీల్ అవుతున్నాడు అని. అలాగే Reeshu తన కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడింది ఎప్పుడూ తను గమనించలేదు. తను ఎలా అయితే తనతో మాట్లాడుతున్నప్పుడు తన కళ్ళలోకి చూడలేదో Reeshu కూడా అలాగే కళ్ళు దించేసుకుని మాట్లాడడం గుర్తొస్తుంది. ఎవ్రీథింగ్ మొత్తం క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది తను కూడా వసుని ప్రేమిస్తున్నాడు అనేసి. ఇంకా వసు హార్ట్ అయితే ఆనందంతో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు నేను ముందే ఎందుకు తెలుసుకోలేకపోయాను? నిన్న రాత్రి కూడా తను నా గురించి చాలా వరి అయ్యాడు. నాకేమీ కానివ్వనని తను చెప్పిన విధానంలోనే అర్థమైపోతుంది తను నన్ను ఎంతలా ప్రేమిస్తున్నారు. నేను ఒక ఫూల్ని, ఇడియట్ని, తన ప్రేమని నేను ముందే ఎందుకు తెలుసుకోలేకపోయాను అంటూ తను తల కొట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. Yes, he loves me, he loves me too, Rishabh loves me అని తనలో తానే మాట్లాడుకుంటూ మొహంలో తెలియకుండానే ఒక బ్రైట్ స్మైల్ వస్తుంది. తనది వన్ సైడ్ లవ్ కాదు, Reeshu కూడా లవ్ చేస్తున్నాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లోపు డోర్ ఓపెన్ అవుతుంది, Reeshu లోపలికి వస్తాడు. వసు ఫుల్ బ్రైట్ స్మైల్తో మెరిసిపోతున్న కళ్ళతో Reeshu వైపు చూస్తుంది. చాలా రోజుల తర్వాత తన బ్యూటిఫుల్ స్మైల్ చూసి రీషుకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ వెంటనే కన్ఫ్యూజ్ అవుతూ వసు దగ్గరికి వెళ్తాడు. ఏంటో అడుగుదామని నోరు తెరిచేలోపే వసు అడిగిన దానికి తన కాళ్ళ కింద భూకంపం వచ్చినట్టు ఫీల్ అవుతాడు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నారు కదా అంటూ Reeshu చేయి పట్టుకుని ఎక్సైటెడ్గా అడుగుతుంది. సో అడిగిన ప్రశ్నకి Reeshu కళ్ళు పెద్ద చేసుకుని షాకింగ్గా అలా ఉండిపోతాడు. తనకెలా తెలిసింది? అసలు వసు ఇలాంటి క్వశ్చన్ ఒకటి అడుగుతుందని Reeshu ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే గాయస్, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇది ఎక్స్పెక్ట్ చేశారా? నెక్స్ట్ Reeshu ఏం చెప్తాడు? Okay guys, thank you for listening. Please like, share, subscribe. Thank you. Bye bye.